Tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ తక్కువ సమయంలోనే విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఫస్ట్ మూవీతోనే కుర్రాల క్రష్గా మారిన ఈ వయ్యారి అనతి కాలంలోనే ఇండస్ట్రీకి దూరమైంది. వరుస అవకాశాలతో అగ్ర కథానాయికగా దూసుకుపోతుంది అనుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత సినిమా పరిశ్రమ నుంచి కనుమరుగైంది. ఆమె ఎవరో తెలుసా? ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోలకు జోడీగా నటించింది. అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి స్టార్ హీరోల సరసన కనిపించింది. ఇంతకీ ఆమె పేరేమిటో తెలుసా? తనే Deeksha Seth. ఈ పేరు చెబితే ఆడియన్స్ అస్సలు గుర్తుపెట్టుకోలేరు. దీపాలి అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రెబల్ సినిమాలో డార్లింగ్ గర్ల్ ఫ్రెండ్గా నటించింది. ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ నిరాశపరిచింది. అలాగే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కి జోడీగా వేదం చిత్రంలో రిచ్ గర్ల్ ఫ్రెండ్ పాత్రలో కనిపించింది. ఈ రెండు సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. అయితే అందం, అభినయంతో జనాలను కట్టిపడేసిన ఈ బ్యూటీకి ఆశించిన స్థాయిలో మాత్రం అవకాశాలు రాలేదు. యాక్షన్ హీరో గోపిచంద్ సరసన వాంటెడ్ సినిమాలో మెరిసింది. అలాగే రవితేజ సరసన నిప్పు మిరపకాయ చిత్రంలో కనిపించింది. కానీ ఆమె నటించిన చిత్రాలన్నీ బాక్సాఫీస్ వద్ద విజయాన్ని సాధించలేదు. దీంతో నెమ్మదిగా ఈ బ్యూటీకి అవకాశాలు తగ్గిపోయాయి.